గట్ల పంపుతున్నారు. బయట అమ్ముకోవా? చలి పెడుతుందా?
స్వెటర్ వేసుకోవాలి చలి.
చలి పెడితే స్వెటర్ వేసుకో. బయట మంచు మస్తు వచ్చింది, చూద్దాం పా బయట పోయి పైన గుట్ట పోయిద్దాం పా. ఇట్లా గుట్టనే పడతలేదు పా. కట్టేసుకోరా, కోతులు రాగాల. మంచు మొత్తం మంచు, మొత్తం మంచిగా ఉందా కదా. కట్టేరా జరాగరా జరాగు. కోతులు వచ్చినాయి, కోతులు కోతులు గుట్టనే పడుతుందిరా. నేను ఇంకో పడేసినాడు కోతులు వచ్చి డబ్బా పడేసింది, ఇది పడేసింది. కోతులు ఆగమాగం చేస్తున్నాయి. ఈ మూత పడేసింది, ఈ మూత పడేసింది రా. నేను ఈ చెట్ల నిలువారా, నిలువై ఇట్లా పోయారా దాంతోనే తోటకట్లు పోయి చెట్ల నీళ్ళు పోయాలి ఎప్పుడు. దాని పోయి ఈ చెట్టు పోయి పులి చెట్టు పోయి చెట్లు అంత మొత్తం తెంపేస్తున్నాయి కోతులు. చాలు చాలు, మీరు మొత్తం గుట్ట మునిగిపోయిందిరా. ఫుల్ మంచి ఉంది రే సారి, మొత్తం మంచి చెట్లు ఇట్లు ఏం అవపడతలేవు. చెట్లు కూడా మొత్తం అయిపోయినాయి. గుట్ట అసలు అవపడతలేదు. తోమ పళ్ళు తోమరా. ఇది బోనీలు గుట్ట మొత్తం అవపడతలేదు. ఇంకో గంట గంట పడుతుంది వచ్చురా. నల్లిప్పురా, నల్లిప్పు అది పోతుంది. ఒక గంట సేపు అయితే అవపడుతుందిరా. సూర్యుడు వచ్చిందంటే అవపడుతుంది. గీడ కూడా ఉంది కోతి చూపిస్తాను నీకు మెల్లగా. బిల్డింగ్ మీద కోతి, గీడ కూడా ఉన్నాయి కోతులు. గీడ పల్దాం రా.
సరే సరే.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
సెలబ్రేట్ చేసుకుంటా.
మొత్తం మంచి వచ్చింది కృష్ణ కదా.
అందుకే నాకు థర్టీ రూపీస్ ఇస్తే నేను మా మామకి పోయేసి ఇస్తాను. ఇస్తే అది మామ అందరు పైసలు కలెక్ట్ చేసుకొని కేక్ తెప్పిస్తారు. కేక్ కోసాం క్లాస్లో.
ఇలా స్కూల్లో థర్టీ రూపీస్ ఇవ్వని చెప్పారంట క్లాస్ మొత్తంలో కేక్ వస్తారంట థర్టీ ఫస్ట్కి, అందుకే అంట. ఏడొచ్చాను ఓ జామకాయ మొత్తం చంపేసిన. ఏం చంపుతున్నా?
ఉన్నాయి కానీ చిన్న ఒకటి.
ఉన్నారా జామకాయలు? కడుక్కో, నోరు నీళ్ళు కోసం ఉంచు, కడుగు. అప్పుడే కడుక్కోవాలి, మోరికనే కడుక్కోవాలి. ఈ జామకాయలు ఈడ కూడా ఉన్నారు, ఉన్నాయి కచ్చికాయలు బాగానే ఉన్నారు, పళ్ళు మగ్గుతాయి.
పచ్చికాయలు చాలా ఉన్నాయి కానీ పండుకాయలు ఒక్కటి కూడా లేదు.
వేసిందే వేస్తున్నావా?
వేసింది చేస్తా వేసింది
బల్ల మీద మంచు ఎట్లా వస్తుంది? మంచు బండ్ల మీద మంచు ఎట్లా వస్తుంది? మొన్న వేసినావా ఈ డిజైన్? ఇది
మొన్న వేసింది వేరే, ఇవాళ వేసింది వేరే.
మళ్ళీ ఇప్పుడు ఏమన్నా అర్థమవుతుందా? ఏమో గేసిందే వేస్తారు
వేసిందే వేసిందా?
మళ్ళా అప్పుడు వేయలే అదే వేస్తారు.
సరే పోరు, వేసింది వేసుకుని పోరు.
అదే వేరే వేరే డిజైన్ వేయాలా?
వేరు వేరే అవే. ఆ రోజు వేసింది వేరే, ఈ రోజు వేసింది వేరే.
అబ్బో
చూడు, అది చూడు, వీడియో చూడు, తెలుసు.
అరే
వారు నీళ్ళు కాగుతున్నాయి నుంచి.
పాలు పెట్టినావా పోయి మీద?
పాలు దింపినా కూడా పైన దింపిన.
కోతులు వచ్చి జాంకులు అవుతాయి అనుకుంటా. మస్తు కాలు ఉన్నాయి అది ఇక్కడ లోపల ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. మొత్తం జాంకులు కోతులకే పోతున్నాయి అన్నీ జామకాయలు. అదే ఏం రాసినారా? రాత్రి ఎస్సే రాసింది పర్సనల్గా.
పర్సనల్ నేరేటివ్.
నువ్వే రాసినావారా?
ఎంత అయింది టైం? ఎంత అయింది? లెవెన్ అయింది కదా.
లెవెన్ అయింది.
నైన్కి స్టార్ట్ చేస్తే లెవెన్కి అయింది. లెవెన్ నైన్కి స్టార్ట్ చేసినాం, లెవెన్ అయింది.
దానికి నేర్చుకోవాలి ఇంగ్లీష్ కూడా. ఆ ఎస్సేగా నేర్చుకోవాలి మంచిగా. మంచిగా నేర్చుకుంటే వస్తుంది. మరి రైటింగ్ చూడండి, రైటింగ్ ఎలా ఉందో చెప్పురు అందరు.
ఇదంతా బాగుందా బాలేదా?
బాగుంది రైటింగ్, మంచిగా ఉంది writing.
సూపరా?
Fourth class English medium fourth class.
introductory paragraph, beginning paragraph,
మంచిగా చదువుకోవాలి.
first topic చేయాలి.
టాపిక్ అంట దేని గురించి రాసిందంటే Charminar.
ఇంట్రొడక్టరీ చా here Charminar,
Charminar
places of tourism in Hyderabad, introductory.
ఉన్నది.
ఇదంతా ఇదంతా అయిపోయినాక లాస్ట్
దాని ముందు తుడుచుకో, ముఖం తుడుచుకో. ముఖం కడుక్కోవట్లేదు, ముఖం తుడుచుకోరా. ఇంకా కూడా అయిపోయింది క్లోజ్.
క్లోజ్ పాయింట్ అయిపోయింది, ఎండిపోయింది.
ముఖం తుడుచుకో,
మా
తుడుచుకో. అట్లా ఉంది సార్, సద్దులు వస్తాయి నా చూడు.
ఇది పెడుతున్నా నేను.
చెప్పినా చూడు చూడు ఒక కోతులో తుడుచుకో, ముఖం తుడుచుకో.
మా అమ్మ గీస్తుంది.
ఇక్కడ తెంపి పెట్టినావు రెండు మూడు.
ఏంటిదే?
నువ్వు గీస్తారా? మమ్మల్ని సాంగ్ ఇట్లా ఇట్లా గీస్తే
నేను ఇంట్లోకి వచ్చినా కదా.
గేట్ పెట్టవా? గేట్ పెట్టకపోయాను.
ఏమో కానీ తీసుకుని బుక్ చేస్తా.
పాలు పోయి నాకు
ఆలు పోయి గల్లబమ్మ.
నాకు వేడి నీళ్ళు పోయి.
పెట్టినా వేడీలో
సామాన్కి పెట్టిన అంతా ఆకుతులనే ఆకులు చేస్తున్నా బిందెలల్లో
రొట్టె వేస్తున్నావా? రొట్టె రొట్టె టిఫిన్ రొట్టె ఆశీర్వాద్.
ఇదేంది వైట్ వైట్గా?
పిండిరా
వైట్
పిండిరా అంటే
పిండా
ఏంటి అన్నీ కొత్తగా చెప్తారు కదా.
ఏం కూర వేస్తున్నావు? కూర టమాటాలు, మిర్చీలు, క్యారెట్.
ఇంకా
ఒక్కొక్కరికాయ టమాటా వేస్తా.
క్యారెట్ కూడా అయిపోయినావు ఒకటి.
అరే
అడగలేదు, ఏం లేదు.
కాకరకాయ తెచ్చినావుగా, కాకరకాయ పులుసు తెచ్చా.
మామిడికాయ అయిపోతే అయిపోతుంది
తింటావా కాకరకాయ? ఇయ్యాలి తెస్తావు కాకరకాయ.
అంటే మామిడికాయ పచ్చడి వేసాడు అయిపోయింది చూసినా దగ్గరకు వచ్చేసి.
మనం ఎక్కువ అంటే వేసుకుంటున్నాం, పీసలు ఉంటుండే.
చెప్పలే తొందర అయిపోతుంది చెప్పలే.
పోయాలా నీళ్ళు?
పోయని చెప్పిన.
బంద్ చేస్తున్నా ఇది
బంద్ ఆయన
బంద్ చేయి, బంద్ చేయరా.
ఇది
కూర వండాలి, రొట్టె వేయాలి, అన్నం పెట్టిన.
అన్న పెట్టినట్టున్నావా?
అయ్యి అది కాలే, బంద్ చేయకు.
అది రాలేరు, అది
అవి జర ఇప్పుడే పెట్టిన.
అది దింపపోయారు అది.
తింపుతా ఇప్పుడు నీళ్ళు పెట్టాలి కదా.
మంచు మాత్రం మొత్తం మునిగిపోయింది గుట్ట మొత్తం.
గుట్ట కనబడుతుందా?
ఎలా పడుతుంది గుట్ట?
కనబడతలేరా? వావ్, మా గుట్ట ఎవరో ఎత్తుకుపోయారు అనాలి.
మా గుట్ట ఎవరు ఎత్తుకపోయారు.
మా భువనగిరి గుట్ట జస్ట్
వన్ అవర్ తర్వాత అది క్లియర్ అవుతుంది.
బూస్ట్ అయిపోయింది అబ్బా.
ఏంటి
పాలల్లా ఏం వేసుకుంటావు
అది పట్టుకరా కొద్ది
రోజు రోజు అంటే ఎట్లా చెప్పు, నువ్వే
అది
తెస్తారు.
చెప్పు, ఏమన్నా చెప్పు.
ఇదేమో వేణీళ్ళు తాగనీకి, ఇదేమో పాలు.
గుస్సా అవుతారా?
లేరా
చలిపెడుతుంది.
చలి పెడుతుంది, చలి పెడుతుంది అంటే మీకు. ఆయన వెన్నీళ్ళు
ఏ నీళ్ళు
తాగని పాలు మస్తున్నట్టు.
పోస్తా. ఏట్రా నేసి తాగు.
నేసి రారా, వెన్నీళ్ళు తెలుసా? ఇదే ఇదే కాలుతున్నా. నేసిగా వెన్నీళ్ళు
బిందెలా నీళ్ళు ఏమంటావా?
పాట వెన్నీళ్ళు
బిందెలా నీళ్ళు, బిందెల నీళ్ళు బిందె కింద
బింద కింద పెట్టు. తాగుతా కూర్చుని తాగు. ఏమో కాలుతలేవు అవి.
ఏం కాలుతలేవు. ఒక్క చేతి ఎట్లా వస్తాం?
ఏం వండుతున్నావు కూర?
మిరపకాయ టమాటా
గోకరకాయ టమాటానా?
రొట్టె చేస్తున్నా, రొట్టెలు
రొట్టెలకా? ఈరోజు టిఫిన్
చపాతి.
చపాతి, చపాతి రొట్టి. నానలే ఇంకా
కూర పొయ్యి మీద పెట్టి అది చేస్తాను.
తినపై క్యారెట్ తింటారా నేన్సి?
క్యారెట్ అమ్మా క్యారెట్ తినమ్మా తిను. జుట్లు వేసి నేను రొట్టె చేస్తాను. మళ్ళీ
కాదు, మా టైం అయితే ఉందా?
ఏడైంది?
షెటర్ వేసుకోవాలి ఈరోజు.
మంచు
మంచు ఇంకా పోలే ఇంకా.
మంచు కురిసే.
ఓ ఇంకా పోలేదు మంచు.
వేసుకో బట్టలు ఫస్ట్, అవి తర్వాత ఇప్పుడు.
ఎయిట్ టెన్ అవుతుంది.
టైం ఎంత ఉంటుంది? రెడీ కాదు అది, టైం ఉంది నీకెందుకు?
నువ్వు రెడీ అయితే అయిపోద్ది కదా. టైం ఎంత అయింది అడుగుతావు.
ఎందుకు గుట్ట గుట్టను చూసానికి వస్తారా?
గుట్టను చూడనీకి గుట్ట
మొత్తం మంచి వచ్చిందంటే చూడనీకి వచ్చారు వీళ్ళు.
చూడనీకి వచ్చింది.
చూడురి, ఇంకా వాళ్ళ గుట్ట
ఇంకా పోలేదా?
ఎండ వెళ్ళాలి ఇంకా వెళ్ళాలి.
ఎండ వెళ్తే పోతారు. అది ఎండ వెళ్ళిన తర్వాత పోతుంది. నేన్సీ
కొంచెం కొంచెం లైట్ లైట్గా కనబడుతుంది, మెట్లు కనబడుతుంది.
మెట్లే కనబడుతుంది.
మెట్లే పడతలేవు,
అది పోయినాక మెట్లు మాట్లాడతాను.
పడతలే.
ఒక్కొస్తారు
గుట్ట పడతలేదు. చేస్తున్నావా?
చేస్తున్నా
చేయి, టైం అవుతుంది, స్కూల్ టైం అవుతుంది.
పెట్టుకున్నా.
దారా స్కూల్ అరే టైం అవుతుందా, తిందురా. టిఫిన్ పెట్టాము, పెట్టేసా ఒకటి
అదే పెడుతుంది కదా. ఇంకోటి చేసి నేను బాక్స్ కట్టేసి మళ్ళీ తినవారు. టిఫిన్ ప్లేట్లు నేను ఇరవై
పెట్టినా నీళ్ళు వేసి
ఒక్క నిమిషం. కూర
కూర
బెల్ట్
చాలా చేస్తావా? తిను,
నాకు బెల్ట్ కావాలి.
తెస్తా పోరా, మంచి పట్టుకో, నువ్వు పెట్టుకొని తినిపో.
కానీ పెట్టుకో.
వాటరి ఏం కర్రీ?
నేను తెస్తా, వాటర్ తెస్తా. గోకరకాయ లేరా? గోకరకాయ
మళ్ళీ నాకు చిక్కుడుకాయలా ఉంది అది.
ఉంటుంది, తిను తిను. నేను తెస్తా వాటర్ ఇట్లా. నీళ్ళు వాటర్ అండి.
ఏం తినాలంటే ఏం తింటావు మరి నాకు అర్థమవుతలేదు. ఇక బీరకాయ వద్దు, సొరకాయ వద్దు, ఏం తింటావో చెప్పు మరి.
వెనీళ్ళు అవి
తెస్తా ఇవాళ కాకరకాయ అంతే కదా.
తింటుంది మళ్ళీ అదేంగానే
ఇదా ఈ కూరనా అంట మళ్ళా.
చల్లలేవు అలాగనే.
అప్పుడు పెట్టి
తిను తిందో టైం అవుతుంది తిను.
మమ్మీని పచ్చడి పెట్టాను.
మామిడికాయ పచ్చడా?
బాక్స్.
కొంత మామిడికాయ పంచాలంటే పచ్చేయాలనా అంటే
అంటేనే పచ్చడి.
సరే.